పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu, రెండో భాగం. కథ ఖాళీ సీసాలు. సంకలనం వంశీ. ఖాళీ సీసాలు. స్మైల్. అతను కేజీ హాస్పిటల్ వరండాలో నడుస్తున్నాడు. బయటికి రావడానికి గేటు దగ్గరికే. అతని మొహం పాత బ్రౌన్ పేపర్లా ఉంది. అతని చొక్కా పాలిపోయిన నీలిరంగులో అతంది కానట్టుగా ఉంది. పైజామాలా ఉన్న ప్యాంటు ఇస్త్రీ మడతలు పోయి మోకాళ్ల ముందు అసహ్యంగా ఉబ్బి వెనక మడతలు పడిపోయి ఉంది. ఆ బట్టల్లో అతని పాతికేళ్లు నీరసంగా బలహీనంగా 40 ఏళ్లలా కనిపిస్తున్నాయి. అతను చాలా చికాగ్గా బయటకొస్తున్నాడు మెల్లగానే. హాస్పిటల్లో అతని తల్లి ఆవిడకి అతనికి తెలియని జబ్బుతో పడి ఉంది. హాస్పిటల్ వరండాలో నుంచి అతను బయటకొచ్చి గేటు దగ్గర నిలబడ్డాడు. అతని వెనక నిస్తేజంగా రోగిలాగా ఉంది హాస్పిటల్. ప్యాంటు జేబులో డబ్బుల్ని తడిమింది అతని కుడిచెయ్యి. వేళ్లకి ఒక 10 పైసల బిళ్ళ, ఒక 5 పైసల బిళ్ళ తగిలాయి. మురికిగుంట నీట్లో అడుగున జాగ్రత్తగా దాక్కున్న కప్ప పిల్లల్లా. నేను 15 పైసల మనిషిని. ధరలు ఆకాశాన్ని పెళ్లి చేసుకున్న ఈ విశాఖపట్నంలో నేను 15 పైసల మనిషిని. ఈ 15 పైసలతో నేను ఖాళీ సీసా కొనుక్కోవాలి. ఆ నర్సు ఎడమరొమ్ము గోక్కుంటూ, సీసా తెలేదా, తెచ్చుకో మందు పోసిస్తా అంది. మీ దగ్గరుంటే అని నసిగితే నేనేమైనా సీసాల వ్యాపారం చేస్తున్నానేటి అంది చికాగ్గా. ఏ గొట్టం ప్యాంటు డాక్టర్ కుర్రాడా, నువ్వు హాయిగా జాయిగా డాక్టర్ అయిపోయావు. నీకు డబ్బుంది, నాకు లేదు. అవకాశం నీది, ఆకాశం నాది. నేను బీదాణ్ణి. నాకు తెలిసిన 20 ఏళ్ల నుంచి నేను బీదాణ్ణే. నా బాబు, నా తాత, నా ముత్తాత అంతా బీదాళ్లే అయ్యుంటారు బాబు. ఓ కారులో కుక్కతో పాటు పోతున్న టక్కుల పిల్ల నీ కుక్క కారులోంచి ఏం దర్జాగా మనుషుల్ని చూస్తోంది.
Sample complete. Ready to continue?